ఇది ఒక new age romantic comedy and అందరు ఫ్యామిలీతో వెళ్ళి చూడదగ్గ ఒక. ఆల్ వెరీ హ్యాపీ అండి అవుట్పుట్తో. అండ్ ఇప్పుడు వస్తున్న ట్రైలర్ కానీ, టీజర్ కానీ, సాంగ్స్ కానీ వస్తున్న రెస్పాన్స్కి చాలా హ్యాపీ. సో డెఫినెట్గా నేను చాలా డిఫరెంట్ డిఫరెంట్ పిక్చర్స్ చేశాను. సో ఈ జానర్ కొంచెం తక్కువే చేశాను. సో డెఫినెట్గా నా సోలో కానీ లేకపోతే జో అచ్యుతానంద లాగా ఈ సినిమాను కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. అండ్ డెఫినెట్గా పెద్ద స్ట్రెస్లు ఏం పెట్టుకోకుండా చూడదగ్గ, ఫ్యామిలీతో పాటు ఫ్రెండ్స్తో పాటు హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేసే ఒక ఫిల్మ్ అవుతుంది. అండ్ డైరెక్టర్ వెంకటేష్ తన ఫస్ట్ ఫిలిం, బట్ చాలా బాగా తీశారు. అండ్ తన రైటింగ్ బాగుంటుంది, మాటలు బాగా రాశారు. అండ్ వండర్ఫుల్ క్యాస్ట్, శ్రీదేవి గారు, కీర్తి, నరేష్ గారు, సత్య, అభినవ్. సో అందరూ మీ అందరికీ బాగా పరిచయం ఉన్న యాక్టర్స్. సో డెఫినెట్గా మీ అందరికీ ఈ సినిమా నచ్చుతుంది అనుకుంటున్నాను. Producer Santosh, Rakesh and Gautam. So first time చేస్తున్నారు, బట్ చాలా బాగా చేశారు. అండ్ వెరీ హ్యాపీ. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం, కాన్ఫిడెంట్గా ఉన్నాం ఈ సినిమా మీ అందరికీ కూడా నచ్చుతుందని. సో మీరందరూ 27th మీ ఇంట్లో పూజలు చేసుకొని డెఫినెట్గా సినిమా చూసి మమ్మల్ని అందరిని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా.
అందరికీ నమస్కారం. విజయవాడలో ప్రెస్ మీట్ జరగడమే చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ సుందరకాండ సినిమా ఆగస్ట్ 27 రోజు వినాయక చవితికి రిలీజ్ అవుతుంది. మీ అందరికీ నచ్చుతుందని నమ్ముతున్నాము. ట్రైలర్ కానీ, టీజర్ కానీ, సాంగ్స్, ప్రతి సాంగ్ రిలీజ్ అయినప్పుడు చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. అండ్ సో అలానే సినిమా రిలీజ్ అయినప్పుడు మంచి టాక్ రావాలి, పాజిటివ్గా అన్నీ వెళ్ళాలని praying and hoping. And మా టీం ఇక్కడ ఉన్నాము. మా డైరెక్టర్ లేరు, వెంకటేష్ గారు. ఆయనకి ఫస్ట్ ఫిలిం, కానీ డెఫినెట్గా ఒక మంచి సినిమా తీశారు. ఒక ఎంటర్టైన్మెంట్ అయిన ఒక film and rom com comedy, చాలా ఒక బ్రీజీగా ఉంటుంది. And it's feel good film. తప్పకుండా ఆడియన్స్కి థియేటర్ నుంచి బయట వచ్చినప్పుడు ఒక స్మైల్ ఉంటుంది. టెన్షన్ లేకుండా సినిమా చూసి ఎంజాయ్ చేసి వస్తారు. సో అలాంటి ఒక సినిమా. సో డెఫినెట్గా ఫెస్టివల్ టైంకి ఇలాంటి ఒక సినిమా ఉన్నప్పుడు హోప్ ఇంకా ఎక్కువ ఉంది. సో మీరు అందరూ వెళ్ళి థియేటర్లో చూడాలి. అండ్ మా ప్రొడ్యూసర్ సంతోష్ గారు ఇక్కడ ఉన్నారు. అండ్ అదర్ టూ ప్రొడ్యూసర్స్ ఇక్కడ లేరు, రాకేష్ గారు అండ్ గౌతమ్ గారు. I thank them also. And మా మ్యూజిక్ డైరెక్టర్ లియాన్ జేమ్స్ గారు వండర్ఫుల్ సాంగ్స్ ఇచ్చారు. ప్రతి సాంగ్ వచ్చి హ్యాస్ ఇట్స్ ఓన్ బ్యూటీ. మీరు వినుంటారు. అండ్ నిన్న కూడా ఒక సాంగ్, డియర్ ఐరా అని ఒక సాంగ్ రిలీజ్ అయింది. I think it's a beautiful song. So ప్రతి సాంగ్ మా సినిమాలో వచ్చి చాలా రియల్గా ఉంటుంది. ఒక ఫిలింతో పాటు కలిసి సాంగ్స్ కానీ, కామెడీ కానీ, అన్ని emotions, everything is blended so well. I think director గారికి ఆ క్రెడిట్ వెళ్ళాలి. మీ అందరికి నచ్చాలి, మాకు నచ్చి సినిమా చేసాము. నాకు చాలా రోజుల తర్వాత సుందరకాండ సినిమా థియేటర్లో. సో చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. ఒక మంచి నేమ్ రావాలి, చాలా సినిమాలు చేయాలి, మంచి క్యారెక్టర్స్ చేయాలని ఉన్నాను. So I'm hoping you all will like my character also and cinema పెద్ద హిట్ అవ్వాలి అని I'm waiting and praying. So thank you all so much ఇవాళ మీరు అందరు ఇక్కడ వచ్చిన దానికి, అండ్ లుకింగ్ ఫార్వర్డ్ మీ పాజిటివ్ రివ్యూస్కి కూడా. సో మా సినిమాని డెఫినెట్గా ఆదరించండి. Thank you.
అందరికీ నమస్కారం. మా ఫిల్మ్ అవుతుంది 27th ఆగస్ట్కి. This film is very close to my heart. I have put in a lot of effort. In fact, all of us have put in a lot of effort into this film. My director Venki, thank you so much for putting so much trust into me and making sure I always do my best. And Santosh Anna, thank you so much for always making me feel comfortable. This film is very close to my heart, as I told you guys, and thank you so much for all the love that you guys have been showing for the songs and trailers. It really means a lot to us. I hope you guys go out and watch our film. I'm sure you guys will be entertained and you guys will be shocked. So please go out and watch our film. We are waiting for your response. Thank you.
అందరికీ నమస్కారం అండి. స్పెషల్లీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు,
కొంచెం గట్టిగా మాట్లాడు. Say loudly, sir.
Mic.
Table లేదంటే జరగదు.
సరిపోయింది, సరిపోయింది, మాట్లాడు.
అదే బెటర్.
అందరికీ నమస్కారం అండి. Especially print and electronic media వాళ్ళు ఇక్కడికి వచ్చినందుకు చాలా thank you. So Sundarakanda ప్రమోషన్స్లో భాగంగా వైజాగ్, రాజమండ్రి చూసుకొని ఇవాళ విజయవాడకు రావడం జరిగిందండి. సో ఇక్కడికి వచ్చి మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. సో సుందరకాండ మూవీ ఇదివరకు చెప్పినట్లుగా ఆగస్ట్ 27న వినాయక చవితి రోజు మీ అందరి ముందుకు వస్తున్నాం. సో మూవీ చాలా బాగా వచ్చింది and also very good family entertainer, and also చాలామంది మంచి ఆర్టిస్టులు చేశారు. చాలా బాగా కామెడీ వచ్చింది అండ్ ఫ్యామిలీ అందరూ వచ్చి హ్యాపీగా వినాయక చవితి ఫెస్టివల్ రోజు అందరూ చూసి ఎంజాయ్ చేయొచ్చు. So thank you so much and also watch it on August 27th on theatres.
Rohit గారు, సుందరాకాండ మూవీ వచ్చి ఆల్రెడీ ప్రీవియస్ మన వెంకటేష్ గారు చేశారు అండ్ చార్మి చేశారు. రెండు సుందరాకాండలు వచ్చాయి, ఒకటి రాఘవేంద్ర గారు అండ్ రెండు బాబు గారు. ఇప్పుడు మీరు చేస్తున్నారు. సో సేమ్ టైటిల్ ఎందుకు ఎంచుకున్నారు?
నథింగ్ అండి. బేసిక్గా true translation of Sundarakanda is a beautiful story. So కథ చెప్పినప్పుడు డైరెక్టర్ వచ్చి ఇలా సుందరాకాండ అంటే, see, I felt it was apt for the film and డెఫినెట్గా it has very positive sounding. So ఇన్స్టెంట్గా I thought it will work and it worked.
So
చూస్తుంటే పెళ్లి గురించి జరుగుతున్నట్టు అనిపిస్తుంది. అంటే ఇంతకు ముందు కూడా ఇలాంటి కాన్సెప్ట్ వచ్చినట్టు, దీనిలో ఏంటి డిఫరెంట్ ఏమైనా
See, ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుందండి. అంటే సి, చాలా సినిమాలు వచ్చాయి మల్లేశ్వర నుంచి అండ్ డెఫినెట్గా ఇంకొన్ని సినిమాలు వచ్చాయి. సో డెఫినెట్గా సి, దానికి దీనికైతే ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంది. కథలో అనే దానికి ఆల్రెడీ చెప్పాం, 5 క్వాలిటీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అని. సో ఇలాంటి ఎలిమెంట్స్ వల్ల సో ఆడికి పెళ్ళవలేదు. That is the only element, and other than that you'll feel excited when you see the film.
యాక్చువల్గా మూవీలో అయితే పెద్దవాళ్ళని లేకపోతే చిన్నవాళ్ళని ప్రేమిస్తున్నారు కదా, సో ఎలా ఈ కాన్సెప్ట్ ఎలా మీరు విన్నప్పుడు ఎలా అనిపించింది?
See, first idea చెప్పినప్పుడు కొంచెం ఇదేంటి ఇలా ఉందనుకున్నాను. బట్ ఏంటి అంటే then when he wrote it, scenes అన్ని రాసిన తర్వాత వెరీ ఎక్సైటింగ్ అండి, చాలా ఫ్రెష్గా రాశారు. అంటే నేను చూసిన సినిమాల్లో కూడా నేను చాలా సినిమాలు చూశాను, చూసుంటాను. బట్ ఏంటంటే చాలా the writing style is very new. So scenes conceive చేసిన విధానం, సో అది ఎక్సైటింగ్ అనిపించింది. సో డెఫినెట్గా నేను చదివినప్పుడు నాకు ఎక్సైటింగ్ అనిపించింది, ఈ సినిమా వర్కౌట్ అవుతుంది అనే కాన్ఫిడెన్స్ వచ్చింది.
సో కిష్కింద కాండ ఎక్కువ కనిపిస్తుంది సుందరాకాండ కన్నా, ఎక్కువ కామెడీ ఎక్కువ ఉంది. So
See, it is like blend of, అంటే ఇప్పుడు ఒక 5 క్వాలిటీస్ కోసం ఎదుగుతున్న ఒక క్యారెక్టర్కి ఒక అమ్మాయి దొరికిన తర్వాత ఆడికి తగిలే సిచ్యువేషన్స్ వల్ల ఫన్ జనరేట్ అవుతుంది. సో అన్ని క్యారెక్టర్స్ కూడా కథలోనే ఉంటాయి. సో ఖచ్చితంగా when you see it, అంటే నేను అంతకుమించి నేను చెప్పలేను, but when you see it in the theatres you'll understand నేను ఏం చెప్తాను.
రోహిత్ గారు, ఈ రోజుల్లో నిజంగా మీరు ఆ అమ్మాయి దొరికితేనే చాలు అన్న రేంజ్ లో ఉన్నారు అబ్బాయిలందరూ.
శ్రీదేవి
సో పెళ్లి గురించి కూడా చాలా భయపడుతున్నారు. సో వాళ్ళకి ఏం చెప్తారు ఈ సినిమా ద్వారా ఏం చెప్తారు?
ఈ సినిమా ద్వారా నేను ఏం చెప్పదలుచుకోలేదండి. సో డెఫినెట్గా see, I no one to tell, but ఏంటి అంటే 30 దాటిన తర్వాత ఒకసారి ఆలోచించుకొని ముందే చేసుకోండి అని అయితే అర్థమవుతుందేమో ఈ సినిమా చూసిన తర్వాత. So see, it's a funny take. See, దీంట్లో సీరియస్గా తీసుకునే ఎలిమెంట్స్ ఏం లేవు. It's a very breezy film. మీరు థియేటర్కి వచ్చి ఒక 2 hours enjoy చేసి హ్యాపీగా ఒక స్మైల్తో ఇంటికి వెళ్ళిపోయేలాంటి.
శ్రీదేవి గారు ఎందుకు ఇంత లాంగ్ గ్యాప్ తీసుకున్నారు? యాక్చువల్ గా ఇండస్ట్రీని ఒక మంచి ఊపు ఊపారు ఒకప్పుడు. సో అలాంటి ప్రభాస్ గారు లాంటి వారితో మంచి క్యారెక్టర్ చేశారు.
సీడ్ మాత్రం.
సో ఇంత లాంగ్ గ్యాప్ ఎందుకు తీసుకున్నారు?
నేను యాక్చువల్గా చాలా సార్లు అన్నాను ఇది, ఈ క్వశ్చన్ వస్తూనే ఉంది. నిజంగానే ప్లాన్ చేసి తీసుకోలేదండి. ఇన్నిసార్లు మీరు అడుగుతున్నారని తెలుసుంటే డెఫినెట్గా నేను ఇంకా మెనీ ఇయర్స్ బిఫోరే స్టార్ట్ చేసి ఉంటాను మళ్ళీ. బట్ I'm very happy అండి. నాకు చాలా పర్సనల్గా నాకు చాలా మంచి పాజిటివ్ that feedback వచ్చింది when first time teaser release అయినప్పుడు. మీడియా దగ్గర నుంచి ఫస్ట్ వచ్చింది. సో అది చాలా చాలా హ్యాపీ నాకు. So the reception was very very warm. Plan చేసి గ్యాప్ తీసుకోలేదు, బట్ పర్లేదు, it's okay. Gap వచ్చింది, మళ్ళీ వచ్చాను సుందరకాండ ఫిలింతో. సో ఇంకా చాలా సినిమాలు.
లైక్ చూడడానికి స్కూల్ స్టూడెంట్ లా ఉన్నారు. సో ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
అబ్బా, thank you అండి. అదే ఆ పోస్టర్ నాకు చాలా నచ్చింది. పెద్దగా నేను ఇంట్లోనే పెట్టుకోబోతున్నాను. But yes, I'm very very happy అండి. అది చూసినప్పుడు నాకు సంతోషంగానే ఉంది. But I'm trying to maintain అండి, బట్ చాలా కష్టపడుతున్నాను.
సో హీరోయిన్ గా చేస్తున్నారు, మధ్యలో రవితేజ గారికి సిస్టర్ రోల్ లో కూడా చేస్తున్నారు. సో ఇందులో క్యారెక్టర్ ఏంటి? మళ్ళీ హీరోయిన్ గా ఎంట్రీ పోతున్నారా లేదంటే
అంటే హీరోయిన్ క్యారెక్టర్ అంటే ఏంటి? జస్ట్ నాకు వచ్చి హీరోయిన్ అంటే ఓన్లీ సాంగ్స్ పాడాలి, ఓన్లీ లవ్ ఇంట్రెస్ట్ ఉండాలంటే హీరోయిన్ కాదు. ఇప్పుడు ఉన్న సినిమాలో అట్లాంటి కాన్సెప్ట్ అనేది ఏ క్యారెక్టర్కి లేదు. క్యారెక్టర్ బాగుంటే మనకి కథకి ఇంపార్టెన్స్ ఉండాలి. ఊరికే ఏదో వచ్చామా పోయామా కాకుండా మన క్యారెక్టర్కి కథకి లింక్ ఉంటే, ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్ ఉంటే డెఫినెట్గా అది మంచి క్యారెక్టర్ అవుతుంది. అలానే చూస్తున్నాను కానీ ఈ క్యారెక్టరా ఆ క్యారెక్టరా దానికి నేమ్స్ పెట్టి చూడట్లేదు. సో.